హీరో శర్వానంద్ కొత్త చిత్రంలో కన్నడ టాప్ నటి రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటించనుంది. దర్శకుడు Srinu Vaitla ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. కాంతారతో పాపులర్ అయిన రుక్మిణి మరోసారి తెలుగు ప్రేక్షకులను ఆకర్షించనుంది. దాని గురించి డీటెయిల్స్ చూద్దాం.
సీనియర్ దర్శకుడు Srinu Vaitla, హీరో శర్వానంద్ కాంబినేషన్లో కొత్త చిత్రం రూపొందుతుంది. ఈ సినిమాలో కాంతార నటి రుక్మిణి వసంత్ హీరోయిన్ గా ఫిక్స్ అయినట్టు సమాచారం. పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న రుక్మిణి శర్వానంద్ సరసన నటించడం ఆసక్తికరంగా మారింది. మార్చి నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. హిట్ కోసం Srinu Vaitla తీవ్రంగా శ్రమిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై ఈ చిత్ర నిర్మాణం జరుగుతోంది.
విజయ్ దేవరకొండ హీరోగా రూపొందుతున్న రౌడీ జనార్దన చిత్రంలో హీరో ఎంట్రీ సీక్వెన్స్ కోసం భారీ సెట్లు ఏర్పాటవుతున్నాయి. రాజావారు రాణివారు దర్శకుడు రవికిరణ్ కోలా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. విజయ్ క్లాసిక్ గెటప్ లో కనిపించనున్నారు. ఆ డీటెయిల్స్ చూద్దాం.
రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ హీరోగా రాజావారు రాణివారు దర్శకుడు రవికిరణ్ కోలా దర్శకత్వంలో రౌడీ జనార్దన తెరకెక్కుతోంది. ప్రస్తుతం హీరో ఎంట్రీ సీక్వెన్స్ కోసం భారీ సెట్ల నిర్మాణం జరుగుతోంది. ఈ సీక్వెన్స్ లో విజయ్ దేవరకొండ క్లాసీ లుక్ లో కనిపించనున్నారు. సినిమాలో వైల్డ్ క్లాస్ లుక్స్ తో ఆకట్టుకోనున్నారు. సాధారణ మనిషి నుంచి రౌడీగా మారే ప్రక్రియను ఈ సెట్ లో చిత్రీకరించనున్నారు. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రంలో సీనియర్ హీరో రాజశేఖర్ కూడా నటిస్తున్నారు. గ్రామీణ నేపథ్యంలో సాగే కథలో విజయ్ కు జోడీగా కీర్తి సురేష్ నటిస్తోంది. ఇటీవల విడుదలైన టైటిల్ గ్లిమ్స్ భారీ అంచనాలు పెంచింది.